హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ లతమ్మనైతే హాస్పిటల్కి అయితే తీసుకొని పోతున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద మేడం వస్తుంది కాబట్టి. ఈరోజు బోగలు తోముకొని వచ్చినాం అబ్బా.
తోమి గంట గంటకు ముందే తోమిన, నీళ్ళు అన్నీ ఒడిచిపోవాలని అడుగుతున్నారు.
మరి పని ఏం చేయొద్దని చెప్పినారు కదా డాక్టర్లు.
వాళ్ళు చెప్తున్నారు, మన పని మనం చేసుకోవాలి.
అబ్బా వాళ్ళు చెప్తా అంటారు, మన పని మనం చేసుకోవాలని లతమ్మ అయితే అంటుంది. లతమ్మనైతే కంప్లీట్ బెడ్ రెస్ట్ అయితే అది చెప్పినారనమాట. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ట్విన్స్ అని చెప్పినారు, డబల్ డబల్ ధమాక్ అని చెప్పినారు కాబట్టి దానికోసం రెస్ట్ అయితే తీసుకోమని చెప్పినా కూడా కొంచెం ఇంట్లో అయితే మన వర్క్ అయితే మనకు ఉంటుంది కదా అని అంటుంది. హాస్పిటల్కి అయితే ఇప్పుడు లతమ్మని అయితే తీసుకొని పోతున్నా. పెద్ద మేడం దగ్గరికి పోయిన తర్వాత మళ్ళీ ఏమంటారో నెక్స్ట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను అనమాట. పాప మాత్రం బజ్జుంది, ఇప్పుడే పాలు తాగి బజ్జుంది. బాబు మాత్రం నా దగ్గర ఆడుకుంటున్నాడు అనమాట. అది ఇక అబ్బా మరి చిన్న ఏడని మీరు అనుకోవచ్చు. పాపం చేసి చేసి పని చేసి అయితే అలసిపోయి అక్కడ నిద్ర నిద్రపోతున్నాడు అనమాట, బజ్జున్నాడు. అది ఇంకా లతమ్మ ఏమో చేస్తుంది ఒకసారి చూద్దాం. కిచెన్లో లైట్ అబ్బా ఏం కనిపిస్తలేదు.
టీ పెట్టినా.
లైట్ అయితే వేసింది. టీ పెట్టినావా? టీ ఎక్కువగా తాగొద్దని కూడా చెప్పినారు డాక్టర్లు. ఇదేందబ్బా పక్కన ఇదేంది?
ఇది పప్పు అన్నం.
ఏం పప్పు?
ఏం పప్పు? మెంతిపప్పే.
మెంతిపప్పు అన్నము. ఆ పక్కన రెండు గిన్నెలు ఉన్నాయి, మూడు గిన్నెలు ఉన్నాయి.
ఒక దాంట్లో కాఫీ, ఒక దాంట్లో పాలు. ఈ పప్పు ఏమో అమ్మాయికి ఇచ్చింది.
మా పక్కింట్లో ఉండే అమ్మాయికి అయితే ఇచ్చింది అనమాట. ఇప్పుడు మనకు టీ పెడుతున్నావు అబ్బా, నువ్వు తొందర తొందర రెడీ అవ్వాలి అబ్బా.
రెడీ అయిదాం, అన్నీ చేసుకొని పోతేనే కదా.
ఎందుకంటే మనం టోకెన్ తీసి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ అయితే ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది. పాప మాత్రం లేచి దొల్లుతుంది, బాగా బోల్లా పడుతున్నారు కాబట్టి పాకడానికి బాగా ట్రై చేస్తుంది కాబట్టి లేవగానే అటు ఇటు తుల్లి తుల్లి చూస్తుంది అనమాట. ఎందుకనంటే నేను ఎప్పుడెప్పుడు నడసాలా ఎప్పుడెప్పుడు నడసాలా నన్ను ఈ ఊయల్లోంచి తీయండి అని బాబు మాత్రం భుజం పైన ఉంటున్నాడు అనమాట. ఎందుకంటే అమ్మ కుర్చీ కాబట్టి, అమ్మ పని చేసుకుంటుంటే నాన్న కుర్చీ కాబట్టి పాప మాత్రము చిన్న కుర్చీ అన్నమాట. ఏమ్మా బంగారు తల్లి, చూడండి వీడియోని ఎంత తీక్షణంగా చూస్తూ ఉంటుందా. చిన్నన్న మాత్రం బాగా అలసిపోయినాడు అనమాట. ఎందుకంటే కొద్దిగా ఒంట్లో నలతగా కూడా ఉంది, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, అందుకోసమే కొద్దిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాడు.
ఏమా
అమ్మ మేము బయటికి వేస్తామమ్మా. బంగారు తల్లి పోయిరానా? పోండి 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 పోండి.
వద్దు.
అదనమాట. ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ డేనే హాస్పిటల్కి అయితే పోవాలని మీకైతే నిన్న వీడియోలో అయితే చెప్పిన. ఇప్పుడు హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. ఎందుకంటే డైట్ ఏమేమి ఫుడ్ తినాలి నిన్న సార్ అయితే చెప్పినారు, రెస్ట్ అయితే బాగా తీసుకోవాలని చెప్పినారు. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఇప్పటి ప్రెగ్నెన్సీకి కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంచెం అది చూసి చేసుకోండి అని అన్నారు కాబట్టి మీరు అప్పటికి కూడా అన్నారు మీరు క్యారీ చేసుకోగలుగుతారా అని అన్నారు. క్యారీ చేసుకోగలుగుతామని చెప్పినాను. అందులో ఇది మామూలు ధమాకా కూడా కాదు, ఇది పెద్ద ధమాకా కాబట్టి జాగ్రత్త అని చెప్పినారు.
మీకు చెప్పాను ధమాకా ధమాకా అంటున్నాను, కానీ ఒక్కరి ఇద్దరే గెస్ చేయగలిగినారు, మిగతా వాళ్ళైతే గెస్ చేయలేదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఒక్కరు ఏమో గెస్ చేసినారు, ఆ సింబల్ పెడితే ఒక్కరు గెస్ చేసినారు. ఇప్పుడు నిన్న రిపోర్ట్స్ చూసి అయితే ఒక్కరు గెస్ చేసినారనమాట. ఒకరు కామెంట్ అయితే కామెంట్ చేసినారు, అది నేను నెక్స్ట్ మళ్ళీ రివీల్ చేస్తా. అది మేము అనుకున్నది ఎవరు గెస్ చేయరు అని అనుకున్నాము, కాకపోతే రిపోర్ట్స్ చూడగానే ఒక్కరైతే గెస్ చేసినారు. ఎందుకంటే ఎవరో ఒకరు ఉంటారు కదా, దానిలో ఏంటి దాని మర్మం ఏంటని కనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి మేమే షాక్ అయినాం అనమాట. ఎందుకంటే ఆ రిపోర్ట్స్ నేను ఎన్ని రిపోర్ట్స్ చూసినా చూపించినానో ఆ రిపోర్ట్స్ చూసి ఒక్కరైతే చెప్పినారు. అందులో ఇంకొకటి నేను మళ్ళీ చూపిస్తా అనేసరికి కొంచెం డౌట్ అయితే పడ్డారనమాట. ఇది లతమ్మ ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత డైట్ తీసుకొని దాని డైట్ ప్రకారమే లతమ్మ ఏమేమి తినాలి, ఎంత వర్కౌట్ చేయాలి, ఆ వాకింగ్ చేయాలా వద్దా. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడైతే మేము వాకింగ్ చేయాలని అనుకున్నాము, ట్విన్స్ కాబట్టి అస్సలు వాకింగ్ చేయొద్దని అన్నారు. కాకపోతే కామెంట్ బాక్స్లో అయితే చాలామంది లతతోటి బాగా వాకింగ్ చేయించండి నార్మల్ డెలివరీ అవుతుంది అని అన్నారు. ట్విన్స్కి ఎక్కువ నార్మల్ డెలివరీ కాదంట, అది చాలామంది కూడా మాకు డాక్టర్లు చెప్పినారు. ఆల్మోస్ట్ సిజరీన్ అని చెప్పినారు. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఏంది మొత్తం
ఫస్ట్ సిజరీనే కాబట్టి సెకండ్ సారి కూడా సిజరీనే.
సిజరీనే ఉంటుంది. అందులో ఇప్పుడు ధమాకా, ట్విన్స్లో ధమాకా, ఇది మీరు కొంతమందికి అర్థమవుతుంది అనమాట. ట్విన్స్లో మాత్రం ఇది ధమాకా అనమాట. ఇక వెళ్ళాలి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకైతే మళ్ళీ వీడియో అయితే చేసి పెడతా. కాకపోతే లతమ్మ మాత్రము ప్రెగ్నెన్సీని లెక్క చేయకుండానైతే పని అయితే చేస్తుంది. ఇది మొత్తం కేర్లెస్ అనుకోవాలన్నా మళ్ళీ ఏమనుకోవాలి,
కేర్లెస్ కాదు, చేసుకోవాలి కదా మన పని మనం చేసుకోకుంటే.
మన పని మనం చేసుకోవాలి కదా. పనులు లేని ముసలమ్మ మాట్లాడినట్టు మాట్లాడుతాను. ఎందుకంటే ఇంకా టిఫిన్ తినలేదన్నమాట, టిఫిన్ తినాలి కదా కొంచెము. మాకైతే ఫస్ట్ నుంచి కూడా కొంచెం డై డైట్ అయితే కొంచెం మాకు తెలుసు కాబట్టి దాన్ని అయితే ఫాలో అవుతున్నాం. ఇప్పుడు మేడం దగ్గరికి పోయిన తర్వాత మళ్ళీ చెకప్లు అన్నీ ఉంటాయన్నమాట. బ్లడ్ టెస్ట్ ఇప్పుడే చేస్తారా? ఫిఫ్త్ మంత్ చేస్తారా?
మొన్న చేసిలే, మళ్ళీ ఒకసారి చేస్తారు సిక్స్ మంత్స్ అప్పుడు.
మళ్ళీ ఒకసారి చేస్తారా? ఈసారి మరి శ్రీమంతము మీ ఊళ్ళోనా మన ఇంటి దగ్గరనా?
ఏమో ఏమో నాకేం తెలుస్తుంది.
అంటే అప్పుడు మేము అనుకున్నాము సెకండ్ టైం వాళ్ళ పుట్టింట్లో చేయాలంట, అప్పుడు కుదరలేదు. సీమంతం చేసే టైంకి లతమ్మకి డెలివరీ అయింది కాబట్టి ఈసారి అయితే ప్లానింగ్ అత్తగారు ఊర్లో సీమంతం చేస్తే బాగుంటుంది అంతే కదా, అక్కడ బాగుంటుంది కాబట్టి అంతే కదా. మీ నాన్న అయితే బాగా ఖుషి అవుతాడు అనమాట. వాళ్ళ పుట్టింట్లో సీమంతం చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు రాలేని వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది రావడానికి ఉంటుంది అంతే కదబ్బా అదనమాట. ఎందుకంటే లాంగ్ కాబట్టి రాలేరు కాబట్టి ఈసారి ఆ ప్లానింగ్ అయితే చేసుకుంటున్నాం. మరి హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే అప్డేట్ అయితే ఇస్తాం. మా బంగారు తల్లి అయితే ఏం చేస్తుంది, సైలెంట్గా చూస్తుంది వీళ్ళు ఎక్కడెక్కడికో పోతున్నారా ప్లానింగ్ చేసుకుంటున్నారని. మెయిన్గా ఏంటంటే పాపకైనా బాబుకైనా స్పెషల్ ఏంటంటే మేము ఎక్కడికైనా వెళ్తున్నా కానివ్వండి, డ్రెస్ వేసుకున్నా కానివ్వండి, లత తల బాగా దువ్వుకొని డ్రెస్ వేసుకొని రెడీ అయిందనుకోండి అట్లే చూస్తూ ఉంటారు.
ఇదే అంటూ ఉంటారు అనమాట. అంటే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు అని. ఏం బా పాలు తీసిందా?
ఉంది.
ఉమ్మ అంటే అది నార్మల్ అనమాట. మాకు కొన్ని సిమ్టమ్స్ మాకు తెలియదు, నోట్లో చేతులు వేసుకోవడము. మేము రెండు మూడు సార్లు చేతులు తీసేసినాం అనమాట. ఎక్కువ చేతులు వేసుకుంటున్నారని హాస్పిటల్ కూడా పిల్లల్ని తీసుకెళ్తే ఇవి నార్మల్ అని చెప్పినారు. ఇంకోటి ఏంటంటే కొంచెం ఊములాగా అంటే సొంగలాగా వస్తూ ఉంటుంది అనమాట, అది కూడా నార్మల్ అంట. మనకు కొన్ని తెలియదు కాబట్టి కొంచెం తెలుసుకుంటే నెక్స్ట్ డెలివరీకి చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అసలు ఏం నాలెడ్జ్ ఏం లేదనమాట. అంటే ఏం తినాలి, ఎట్లుండాలి, ఏం మాకు అంత ఐడియా లేదు కాబట్టి ఇప్పుడు అంత ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంకెక్కువ పాటించాలన్నమాట. అప్పటికంటే ఇప్పుడు ఇంకా కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ధమాకా
అప్పుడు ఫస్ట్ టైం కాబట్టి మనకేం తెలియక చేసుకున్నాం.
చేసుకున్నాము, ఇప్పుడైతే ధమాకా ట్విన్స్లో ధమాకా అనమాట. ఇదే మన దానిలో ట్విస్ట్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ సారి ఫస్ట్ సారి లత ప్రెగ్నెంట్ అని చెప్పినాము, కాకపోతే ట్విన్స్ అని ఎవ్వరికి తెలియదు, డెలివరీ వరకు కూడా తెలియదు. ఇప్పుడు ట్విన్స్ అని మేమైతే చెప్పేసినాము, అంటే తమ్ముళ్ళలో కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా చెప్పేసినాము. కాకపోతే ధమాకా ఇందులో స్పెషల్, ఆ కామెంట్లలో చూస్తే ఒక్క కామెంట్ మాత్రమే కనుక్కున్నారనమాట, వాళ్ళు మాత్రమే కనుక్కోగలిగినారు ఆ ధమాకా ఏందో.
ఏందో మాట్లాడుతుంది.
మా అమ్మ అయితే మాత్రం పక్క నుంచి ఏం రా సోది పెడతానా ఏం రా అంటుంది, పాటలు పాడుతుంది మా అమ్మ. అమ్మా బంగారు తల్లి. మరి వెళ్ళొస్తాం లేట్ చేయకుండా అయితే. లత నువ్వు అయితే మొత్తం రెడీ చేసేసినావు కదా, పిల్లల్ని అయితే మామ దగ్గర అప్ప చెప్పేసి అయితే పోదాం. మామని లేపి, చిన్నన్న ఓ చిన్నన్న మేము హాస్పిటల్కి పోయేస్తాం,
పోండి పోండి.
కొద్దిగా చూసుకో పాలు కల్పించరా అబ్బా, పాలు కల్పించేసి పోతే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, మేము అట్టా పోయి ఇట్టా వచ్చేస్తాం అనమాట. ఇక కొద్దిగా అయితే నలతగా ఉంది, కొంచెం వెదర్ అంతా సరిగ్గా లేదు కాబట్టి జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి కొంచెం అయితే ఇబ్బంది అయితే ఉంది.
ఏనాయనా
అయినా కూడా మన ఇంట్లో పని ఆ నదికి పోదాము స్వామి.
నదికి పోదామా సామి? పోదామా సామి?
మరి ఉంటాము. ఇది లతమ్మ ప్రెగ్నెంట్ అప్డేట్ అయితే ఈ రోజు కూడా హాస్పిటల్కి వెళ్తామని చెప్పాము, ఎందుకంటే పెద్ద మేడం వస్తుంది కాబట్టి. మరి వెళ్ళేసి వచ్చిన తర్వాత మొత్తం అప్డేట్ అయితే మీకు ఇస్తాను. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 cinema bye.